సద్గురు పరబ్రహ్మణే నమః. ఇవి వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పిన వాక్యాలు. వాటిలో మనం 15 తెలుసుకున్నాం. 16 నుంచి ఈరోజు తెలుసుకుందాం. 16వది, దినమణి ఎన్నడైన దీప్తి కావలెనని దీపాలు కోరునావో రామా, సచ్చిదానందుడు అనృత జడ దుఃఖ దేహములు కోరడు ఓ రామా. దినమణి అంటే సూర్యుడే. రోజుకి మణి లాంటి వాడు, మరి రక్షకుడు, పోషకుడు అన్నీ ఆయనే. ఆయన వెలుగు కావాలని దీపాలు కోరుతాడా? ఎందుకని? ఆయనే అందరికీ వెలుగునిచ్చేటువంటి స్వరూపం కలిగిన వాడు గనక ఆయన ఎప్పుడూ వెలుగు కావాలని దీపాలని కోరుకోడు. అంటే ఆయనే వెలుగు స్వరూపుడు. జగత్తు అంతటికీ ఇచ్చేటువంటి ఆయనకి వెలుగు కావాలని ఎందుకు కోరుకుంటాడు? ఆయనే వెలుగు స్వరూపుడు కదా. అట్లాగే సచ్చిదానంద స్వరూపుడు అయినటువంటి అనృత జడ దుఃఖ దేహాలు కోరడు. అంటే జ్ఞానమును పరిపూర్ణంగా పొంది ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టి జ్ఞానవంతుడు మరి అయిన వాడు సచ్చిదానంద స్వరూపంతో సమానం. సచ్చిదానందుడు అంటే సత్తు చిత్తు ఆనందమే కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి పరమాత్మ. అటువంటి సచ్చిదానందుడు మరి అనృతము అంటే అశాశ్వతము, జడమంటే కదలనిది, దుఃఖాలు కలిగించేది అయినటువంటి దేహాలు కావాలని కోరుకుంటాడా? ఆ దేహం నుండి విముక్తి పొందటానికే జీవుడు కష్టపడాలి, సాధన చేయాలి, విచారణ చేసి సాధన చేసి ముక్తిని పొందాలి. ముక్తి అంటే ఈ దేహం నుండి విముక్తి పొందాలి, మళ్ళీ ఈ జన్మ పొందకూడదు అనే ఉద్దేశంతో సాధన చేస్తాడు. కృష్ణానది అన్నడు తృష్ణ చేతను తాను కష్టరాలాయన ఓ రామా.
పూర్ణబోధాచేత బ్రహ్మమైన యోగికి పుణ్యపాపాలంటవు రామ. 17వ దాంట్లో ఏం చెప్పారంటే, కృష్ణానది చక్కని నీళ్ళని, దాహాన్ని కృష్ణానది అందరికీ తీరుస్తుంది. అది ఆ కృష్ణానది ఎప్పుడైనా నాకు దాహమైంది, నాకు దాహం తీరటం లేదు అని ఎప్పుడన్నా బాధపడుతుందా? తానే చక్కని అందరికీ దాహాన్ని తీర్చే చక్కని నీరు కలిగిన కృష్ణానది ఎప్పుడూ దాహం కోసం బాధపడదు. అట్లాగే పూర్ణబోధ పొందినటువంటి వాడు అంటే అన్ని మంత్రాలు అయినాక చివరిది పూర్ణబోధ అంటారు. ఆ పూర్ణబోధ పొందినవాడు పరబ్రహ్మతో సమానం. అంటే ఆ బ్రహ్మకు వీరికి తేడా లేదు, తాను కూడా బ్రహ్మమైనట్లే. అటువంటి బ్రహ్మమైనటువంటి వాడు యోగి. యోగి అంటే అన్నిటినీ వదులుకున్నటువంటి వాడు యోగి. అటువంటి అన్నిటినీ వదులుకున్నటువంటి వాడికి పుణ్యం పాపం అంటావు కదా. అది మరి కోరుకునే కోరికతో, మరి సుఖాలు కావాలని కోరికతో చేసేటువంటి పనులకి పుణ్యపాపాలు అంటుతాయి. ఆ బ్రహ్మమైనటువంటి ఆయనకి మరి పుణ్యపాపాలు అంటవు. పూర్ణ బోధ పొందినవాడు యోగితో సమానం, బ్రహ్మమైనటువంటి పరబ్రహ్మ స్వరూపంతో సమానం గనక ఆ యోగికి పుణ్యపాపాలు అంటవు అని చెప్తున్నారు. 18వది, సింహాసనం బెక్కి భూమి ఏలెడు రాజు భిక్షంబునెత్తడుగవో రామా. అహం బ్రహ్మాస్మి అనుభవం పొందిన యోగి ఇది నేను అనుకోడు ఓ రామా. సింహాసనం ఎక్కి భూమిని అంతటినీ ఏలేటువంటి రాజు భిక్షం ఎత్తాల్సిన అవసరం ఏముంది? ఆయనే రాజ్యం అంతటికి చక్కగా పోషిస్తాడు, రాజ్యం అంతటినీ పోషిస్తాడు, రక్షిస్తాడు. ఎంతో జాగ్రత్తగా బిడ్డలను కన్న బిడ్డలాగా ప్రజల్ని చూసుకుంటాడు. అటువంటి రాజు ఆయన అందరికీ మరి అన్ని వసతుల్ని, మరి తిండి బట్ట అన్నీ ఇచ్చేటువంటి రాజు ఆయనకు భిక్షం ఎత్తాల్సిన అవసరం లేదు కదా. ఆయనే అందరికీ ఇచ్చేవాడు, భిక్షం ఎత్తాల్సిన అవసరం ఏముంటుంది? అట్లాగే అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మనయ్యాను అనేటువంటి అనుభవం పొందిన యోగి ఇది నేను అనుకోడు. ఇది నేను అంటే దేహం నేను అనుకోడు. అజ్ఞాని దేహం నేను అనుకుంటాడు. జ్ఞాని బ్రహ్మ ఆత్మ నేను, పరబ్రహ్మ స్వరూపుణ్ణి నేను అనుకుంటాడు. అది అనుభవం. అట్లా అహం నేను బ్రహ్మని, పరబ్రహ్మ స్వరూపాన్ని అయ్యాను అనేటువంటి జ్ఞానం కలిగిన యోగి ఎప్పుడూ అట్లాగే ఉంటాడు. దేహం నేను అనుకోడు. దేహం నేను అనుకున్నాడంటే వాడు యోగి కాదు, పరబ్రహ్మము కాదు. అట్లాగే భిక్షమెత్తితే రాజెట్ట అవుతాడు. అట్లాగే మళ్ళీ దేహం నేను అనుకుంటే ఆ యోగి అవ్వడు కదా. అందుకని నేను పరబ్రహ్మ స్వరూపుణ్ణి అనేటువంటి జ్ఞానం అనుభవం పొందినటువంటి యోగి చక్కగా ఆ పరబ్రహ్మే నేనుగా ఉండి ముక్తిని పొందుతాడు తప్ప మళ్ళీ దిగజారి దేహం నేను అనుకోడు అని రాముడికి చెప్పారు. 19వది, సువర్ణ పుష్పకమెక్కి ఉన్నవాడు సునకమెక్క కోరునే ఓ రామా, దేశికేంద్రుని చేత దీప్తి పొందినవాడు దేహాన తగులడు ఓ రామా. బంగారు పుష్పాలతో కూడినటువంటి దాన్ని ఎక్కి ఉన్నటువంటి వాడు మరి శునకాన్ని ఎక్కుతానికి కోరుకుంటాడా అంటే దానికన్నా ఎక్కువదేదన్నా ఉంటే కోరుకుంటారు. కానీ ఎవరైనా అధమాతి అధమమైనటువంటి కోరికలు ఎవరు కోరుకోరు కదా. మరి అట్లాగే మరి గురువుగారి చేత జ్ఞానము పొందినటువంటి వాడు మళ్ళీ దేహంలో తగులడు. అంటే దేహాన్ని తగులుకోడు అంటే మళ్ళీ జన్మ ఎత్తడు అని అర్థం, ముక్తిని పొందుతాడు అని అర్థం అన్నమాట అని చెప్పారు. 20వది, గారడీడు గరికను సర్పంబుగా చేసి తావెర పొందనట్లుగా ఓ రామా, సంకల్పజన్యులే అయినట్టి దేవతలను యోగిత పూజించడు రామా. ఇప్పుడు గారడీడు ఉంటాడు, వాడు ఎన్నో గారడీలు చేస్తాడు, మాయలు చేస్తాడు, లేనిది ఉన్నట్లుగా ఉన్నది లేనట్లుగా ఎన్నో మాయలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ గడ్డిని పాముగా చేసి పాముగా చూపిస్తాడు అందరికీ. కానీ వాడికి భయం ఉండదు, ఎందుకంటే అది పాము కాదు అని వాడికి తెలుసు.
అందరికీ చూపించి అందరూ పాము అని భ్రమపడేలా భయపడేలా చేయగలడు అనమాట. అట్లా చేస్తాడు అని చెప్తూ సంకల్పాలతో కూడుకున్నటువంటి దేవతల్ని యోగి అయినటువంటి వాడు పూజించడు. అంటే ఈ దేవతలందరూ కూడా ఎన్నో సంకల్పాలతో ఎన్నో కోరికలతో మరి ఉంటూ ఉంటారు. దేవతలు కూడా మరి ఆది దేవుణ్ణి తపస్సు చేయటం, కోరికలు కోరటం అనేవి మనకి తెలుస్తూ ఉంటాయి కదా. ఆ సంకల్పాలు వాళ్ళకు కూడా ఉంటాయి కనుక అటువంటి దేవతల్ని పరమ పై స్థాయికి వెళ్ళి పరబ్రహ్మ తానే అయినటువంటి వాడు ఆ దేవతల్ని పూజించడు. ఆ పరబ్రహ్మలో నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఆ దేవతలు కనుక ఆ పరబ్రహ్మ ఏ తానైనప్పుడు ఇంకా దేవతల్ని పూజించాల్సిన స్థాయి దాటి ఉన్నవాడైతాడు రామా అని చెప్తాడు. 20 అయినాయి. తర్వాత తతిమ్మావి చెప్పుకుందాం.
ఇవాళ వెళ్ళొస్తాను.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.